హాయ్ అండి, welcome to మన ఇంటి వంటలు. బొబ్బరి గారెలు లేదా అలసంద గారెలు తయారు చేసే విధానం. ముందుగా ఒక గ్లాస్ bobbarlu తీసుకున్నానండి. ఈ bobbarlu నానబెట్టుకోవాలి. నేను 4 గంటల పాటు నానబెట్టుకున్నాను. 4 గంటల తర్వాత అండి పప్పు నానిపోయిందండి. ఇప్పుడు వీటిని 2 సార్లు కడగాలి. 2 టైమ్స్ కడుక్కున్న తర్వాత మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసుకోవాలి. నేను వాటర్ వేయకుండా గ్రైండ్ చేశానండి. ఈ విధంగా పలుగ్గా ఉండేలాగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాదు, అలాగని మొత్తం పలుకు కూడా కాదండి, అక్కడక్కడ పలుకుగా ఉండాలి. చూడండి, ఉండ చుట్టి ఈ విధంగా రౌండ్ షేప్లో చేస్తే ఈ విధంగా రావాలి. ఈ గారెపిండిలో కలపడానికి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు, జీలకర్ర, కారం, అల్లం ముక్కలు, అలాగే పుదీనా, కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ వేసి కలుపుకోవాలండి. నేను మీకు చూపించినవన్నీ ఈ పిండిలో వేసి కలుపుతున్నాను. మొత్తం బాగా కలవాలి. టేస్ట్ తగినంత సాల్ట్ అండి. ఈ విధంగా బాగా కలుపుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి నేను ఒక కళాయి పెట్టుకున్నాను. ఈ కళాయిలో డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ వేసాను. చూడండి, ఈ విధంగా రౌండ్గా నేను ముద్దగా తీసుకొని వాటిని మనం రౌండ్ షేప్లో తయారు చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిపోయిందండి. ఇప్పుడు గారెలు తయారు చేసుకున్నాం కదండి, ఈ విధంగా రౌండ్ షేప్లో ఇవి అందులో ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. గోల్డెన్ రంగులోకి వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా నేను కలుపుతూ ఫ్రై చేసుకుంటున్నాను. రెడీ అయిపోయాయండి బొబ్బరి గారెలు లేదా వడలు. వీటిని అలసంద గారెలు అని కూడా అంటారండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.